నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బచ్చలాకుతో. చూసారు కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనం తోటకూర పులుసు కూర లేదంటే పాలకూర చేస్తాం కదా, అలా ఉంటుంది టేస్ట్ అయితే. బచ్చలాకైతే మనకి కంటి చూపుకి కూడా మంచిదేనండి. అంతేకాదు బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కూడా మనకి బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. రోజువారీ ఆహారంలో కాకపోయినా వారంలో 1-2 సార్లు అయితే ఈ బచ్చలాకుతో ట్రై చేసి చూడండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. పప్పు కానివ్వండి, ఇలా కూర కానివ్వండి, పెసరపప్పు వేసుకొని ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. మరి మంచి బెనిఫిట్స్ ఉన్న ఈ ఆకునైతే అస్సలు మిస్ అవ్వకుండా తోటకూర పాలకూర తెచ్చేటప్పుడు ఇది కూడా తెచ్చుకోవడం మిస్ అవ్వద్దు. ఈరోజైతే ఇక్కడ బచ్చలాకుతో కర్రీ కోసమండి. బచ్చలాకు అలాగే టమాటో, దీంతో పాటుగా ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. ఇక్కడ బచ్చలాకును మొత్తం ఆకు ఆకు కూడా వాటర్లో పెట్టుకొని క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే వెనకాల కొంచెం పురుగులు వచ్చే ఛాన్స్ ఉంటుంది బచ్చలాకుకి, అందుకోసమే చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే సన్నగా టమాటో కూడా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటో మీరు ముక్కలుగా కట్ చేసుకున్న పర్లా, చాపర్లో సన్నగా చేసుకున్న తురుముకున్నా కూడా పర్లా. ఇప్పుడు నేనైతే వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను, తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ క్వాంటిటీ ఎక్కువ కాకుండా 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే తీసుకున్నాను. ఆయిల్ అంతా హీట్ అయ్యాక ఆవాలు, అలాగే జీలకర్ర, కొన్ని పచ్చిశనగపప్పు, దీంతో పాటుగా ఒక ఎండుమిరపకాయను కూడా కట్ చేసి వేస్తున్నాను. ఇక్కడ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసుకున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఉల్లిపాయలంతా చక్కగా వేగిపోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను. 2-3 నిమిషాల తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేస్తున్నాను. డామినేట్ చేయకూడదు కూరకి, అలా అని టేస్ట్ లేకుండానే ఉండకూడదు కదా, అందుకని నేనైతే ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు మాత్రమే వేసుకున్నాను. పేస్ట్ అంతా వేగిపోవాలి. మూత తీస్తున్నాను. 2 నిమిషాల తర్వాత మళ్ళీ చూడండి, పేస్ట్ ఉల్లిపాయలు కూడా మొత్తం వేగిపోయిన తర్వాత ఇందులోకైతే నేను బచ్చలాకు వేసేస్తున్నాను కట్ చేసుకొని. కొంచెం పచ్చి వాసన పోయే వరకు బచ్చలాకునైతే వేయించుకుంటున్నాను. దీంతో పాటుగా శనగపప్పు కూడా వేసేస్తున్నాను, నానబెట్టుకున్నది, నానబెట్టిన శనగపప్పు కూడా.
ఆకు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక టమాటో వేసుకోవాలండి. మూత తీస్తున్నాను నేను. 3 నుంచి 5 నిమిషాల పాటు ఉంచాను. చూడండి, పచ్చిశనగపప్పు ఉడికినట్టు తెలిసిపోతుంది. ఆకు కూడా చక్కగా పచ్చివాసన పోయినట్లుగా ఉడికిపోయినట్టు తెలుస్తుంది. ఇక్కడ మూడొంతుల వరకే ఆకు ఉడికిన తర్వాత నేను ఇందులోకి టమాటో వేస్తున్నానండి. టమాటోతో పాటుగా ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొంచెం పసుపు, దీంతో పాటుగా మెంతి పొడి వేస్తున్నాను ఒక హాఫ్ స్పూన్ వరకు. మెంతి పొడి అయితే మీరు టమాటో వేసే ఏ కూరలో అయినా మెంతి పొడి వేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే కారం కూడా నేను 1.5 స్పూన్ వరకు వేసేసుకున్నాను. అలాగే సాల్ట్, ఇంతవరకు సాల్ట్ అయితే వేయలేదండి, ఇప్పుడు రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు టమాటో మునక్కాడ చేసుకున్న లైట్గా కొంచెం మెంతి పొడి వేసి చూసి ఆ టేస్ట్ అయితే ఒకసారి చూడండి. మీరు కూడా ఒకసారి కామెంట్ బాక్స్లో పెట్టండి మీ ఒపీనియన్ అయితే. టమాటా వేసాం కాబట్టి నీరు వచ్చేస్తుంది. మూత పెట్టేస్తున్నాను నేను. నేనైతే ఇక్కడ మూత పెట్టిన తర్వాత 7 నుంచి 10 నిమిషాల పాటు అయితే ఉంచుతున్నాను, లో ఫ్లేమ్లో మాత్రమే. మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, ఆకు మొత్తం ఉడికిపోయింది, టమాటో మెత్తగా అయిపోయింది. ఇందులోకి పులుపు కోసం కొంచెంగా చింతపండు గుజ్జు వేస్తున్నాను, 2 స్పూన్ల వరకు. మీకు కూర కొంచెం పలచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. మీకు gravy ని బట్టి వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒకసారి ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. 2 నిమిషాలు మూత పెట్టేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంక ఇక్కడ 2-3 నిమిషాల తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఇంకా gravy సూపర్గా వస్తుంది, చూసారు కదా. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
చూసారు కదా, ఇక్కడ బచ్చలాకు కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం పుల్ల పుల్లగా కొద్దిగా మెంతి ఫ్లేవర్తో సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. వైట్ రైస్లోకి, చపాతీ, పుల్కా కాంబినేషన్లోకి సూపర్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే నేను ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.